ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉత్పత్తి ప్రకరణము 185వ భాగం. వశిష్ఠ మహర్షి చిత్తాన్ని ఎలాగా ఏకాగ్రం చేయాలో, చిత్తాన్ని ఎలా ఆత్మలో విలీనం చేసుకోవాలో చెప్పడం నేను ప్రారంభిస్తున్నారు, కొనసాగిస్తూ ఉన్నారు ఈ ఎపిసోడ్లో కూడా. అంటున్నారు మహర్షి, వివేకవంతుడు అయినటువంటి rama అంటే వివేకవంతుడివి కా rama, నువ్వు ముందు వివేకవంతుడివి కా అంటున్నాడు. వివేకవంతుడు అంటే ఏంది? నిత్యానిత్య వివేకాన్ని శీలించి ఉండడం. నిత్యానిత్య వివేకం అంటే ఏంది? ఏది నిత్యము ఏది సత్యము అనేటువంటి ఆ దృఢమైనటువంటి ఆ యొక్క ఆ డిఫరెన్షియేట్ చేయగలిగినటువంటి శక్తి కలిగి ఉండడాన్నే వివేకము అంటాం అన్నమాట. ఇది మంచిది, తీసుకోదగది, ఇది వదిలివేయదగది, ఇది సత్యము, ఇది అసత్యము, ఇది నిత్యము, ఇది అనిత్యము అనేటువంటి ఆ దృష్టి ఉంటుందే, దాన్ని వివేకం అంటాం. కాబట్టి వివేకవంతుడివై ఉండయ్యా, నువ్వు వివేకవంతుడివై ఉండి సదా ఆత్మభావనలో కలిగి ఉండి. ఎప్పుడు నువ్వు వివేకవంతుడు అవుతావో నీవు అనాత్మను వదిలేస్తావు. ఎప్పుడు అనాత్మ అంతా లేనిదే అని నీకు తెలిసినప్పుడు అనాత్మను వదిలేస్తావు, ఉన్న ఆత్మ వైపే నీవు ఉంటావు అనమాట. కాబట్టి ఆత్మభావాన్నే కలిగి ఉంటావు. వివేకవంతుడివై సదా ఆత్మభావనలోనే ఉండవయ్యా అని ఇంకో మాట చెప్తున్నాడు. ఈ చైతన్యం ఉంది కదా నీ దగ్గర, ఈ చైతన్యంతో ఈ చిత్తాన్ని కబళించి పారేయి అంటున్నాడు అనమాట. ఇదొక విచిత్రమైన వర్డ్, కబళించడం అంటే మింగి పారేయడం అనమాట. చిత్తాన్ని కబళించడం అంటే ఏంది? చిత్తాన్ని ఆత్మలో లీనం చేసేయడం అనమాట. ఆ చిత్తాన్ని ఆత్మలో ఎప్పుడైతే లీనం చేసేస్తావో అప్పుడు ఇక చిత్తానికి ఉనికి ఉండదన్నమాట. చిత్తమన్నా మనసన్నా ఒకటే కదా, మనం వాడుతూ ఉంటాం, చిత్తమన్నా మనసన్నా ఒకటే. ఈ మనసును ఏం చేయాలంటే చైతన్యంలో పూర్తిగా లయం చేసేయి. ఎందుకు ఎలా లయమైపోతుంది అది? అది ఆ మనసులు ఆ చిత్తం ఎక్కడి నుంచి పుట్టింది? చైతన్యంలోంచి పుట్టింది. నిన్నే అడిగావు నువ్వు, ఎక్కడి నుంచి పుట్టింది అంటే చైతన్యంలోంచే పుట్టిందయ్యా అని చెప్పాను కదా. చైతన్యంలోంచే పుట్టింది ఈ చిత్తము, ఈ మనస్సు. తిరిగి ఆ మనసును తీసుకొచ్చి చైతన్యంలో కలిపేయి అంటే ఆ చైతన్యంలో వికారం పొందింది. వికారం అనేటువంటి పదం వాడుతుంటాం ఆధ్యాత్మిక పద భాషల్లో. ఏంటి వికారం అంటే? మార్పు చెందనమాట. ఆ చైతన్యంలోంచి మార్పు చెందిందే, అక్కడి నుంచి వచ్చిందే కాబట్టి ఆ వికారంతో కూడి ఉన్నది ఇది. ఈ వికారం కలిగినటువంటి మనసును తీసుకెళ్ళి నిర్వికారమైనటువంటి చైతన్యంలో కలిపేసామనుకో ఏమైపోతుందంటే అది కూడా నిర్వికారం అయిపోయి చైతన్యంతో కలిసిపోయి ఏకమైపోతుంది. అదే చైతన్యం చిత్తాన్ని మింగివేయడం, కబళించి వేయడము అంటే అర్థం అన్నమాట. అప్పుడు ఆ చిత్తం ఏమైపోతుంది, ఆ మనసు ఏమైపోతుంది? చైతన్యంగా మారిపోతుంది. ఎప్పుడైతే అది మింగేసిందో ఇది చైతన్యంగా మారిపోతుంది. అప్పుడు ఇక్కడ రెండు లేవు, ఒకటే.
అర్థమైందా? జీవుడు, ఈ మనస్సు, ఈ యొక్క చిత్తము, జీవుడన్నా చిత్తం అన్నా మనస్సు అన్నా అన్నీ ఒకటే కదా. ఏమైపోయాడు? పోయి అక్కడ పరమాత్మలో కలిసిపోయాడు, లోపల శివుడిగా మారాడు. ఇది ఇక్కడ జరిగింది. ఇంకొక పెద్ద లార్జ్ స్కేల్లో ప్రపంచం ఉంది. ఈ ప్రపంచాన్ని పరమాత్మలో లీనం చేయ, ప్రపంచంలో అంతా ఉన్నదే పరమాత్మే కదా, ఆ పరమాత్మ స్వరూపంలోనే పరమాత్మే కదా, పరమాత్మలో ప్రపంచం భాసిస్తోంది కదా. ఆ పరమాత్మలో ఈ ప్రపంచాన్ని అంతటిని నెట్టే. ఇక్కడ ఎలాగైతే ఈ అనాత్ పదార్థాన్ని అంతటినీ మనం తీసుకెళ్ళి ఆ ప్రత్యేగాత్మ లోపల ఉన్న ప్రత్యేగాత్మలో కలిసేసావో, అలాగే ఆ ప్రపంచాన్ని అంతా తీసుకెళ్ళి పరమాత్మలో కలిపేసి అప్పుడు అది శక్తి అవుతుంది, ఇది శివం అవుతుంది. ఇదే శివశక్తుల ఏకము, సచ్చిత్తులు ఏకమైన. ఇక్కడ శివం ఉంది, అక్కడ శక్తి ఉంది. శివశక్తుల వైపు నామరూప నామంగా పేరుతో చెప్పాలంటే ఈ శివుడు అది శక్తి అంటున్నాం, కానీ వేరు వేరు కాదు, రెండు ఒకటే. శివశక్తులు సత్ చిత్తులు ఒకటే. అర్ధనారీశ్వర తత్వం, సత్తు చిత్తులు, సత్ చిత్, సత్ అమ్మవారు, చిత్తు అయ్యవారు, సత్చిత్తుల ఏకం అన్నమాట. కాబట్టి కబళించేయి, చైతన్యంతో చిత్తాన్ని కబళించేయి అన్నది వశిష్ఠ మహాదేవుల వారి ఇక్కడ సూచన అన్నమాట రాముల వారికి. కాబట్టి నిన్న ఏం చెప్తున్నాము నామా, అయ్యా ఈ చిత్తం అనేది పెద్ద వ్యాధి అని నిన్న చెప్పుకున్నాం కదా, ఆ వ్యాధికి మందు మన దగ్గరే ఉందని కూడా చెప్పుకున్నాం కదా. కాబట్టి ఆ చైతన్యం మన దగ్గరే ఉంది, మనలో ఉన్నటువంటి ఈ జీవుడు ఇక్కడే ఉన్నాడు. ఇప్పుడు ఎలా చైతన్యంలోనికి చిత్తాన్ని ఎలా కలుపుకోవడం అని అంటావా? నేను చెప్తున్నాను చూడు, ఆ చైతన్యం అనేది మనలోనే ఉంది, ప్రత్యేగాత్మ రూపంలో శుద్ధ చైతన్యం మన దగ్గర ఉంది. ఇక్కడ ఏంటంటే ఈ మనస్సు ఉంది, ఏది జీవుడు ఉన్నాడు, అర్థమవుతుందా? ఈ చైతన్యము మన దగ్గరే ఉంది. ఈ జీవుడు పై పైన తిరుగుతూ చిదాభాసుడి రూపంలో ఉన్నాడు. ఆ జీవుణ్ణి ఏం చేస్తావు? ఆ మనసును ఏం చేస్తావు? ఆ యొక్క చైతన్యంలోకి కలిపేసేయి. మనకు కనిపిస్తున్నది జీవుడే, పైన చిదాభాసుడే కనిపిస్తున్నాడు. ఈ చిదాభాసుడు అనేవాడు ఎవరు వీడు అని అంటే ఇక్కడ మళ్ళీ ఇంకొక మాట కూడా చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి, జాగ్రత్తగా వినాల్సిన మాట ఏంటి? వీడు నకిలీ నేను, ఇది అసలు నేను లోపలుంది ప్రత్యేగాత్మ, అసలు నేను లోపలుంది, ఇది నకిలీ నేను. ఎందుకనంటే అసలు నేనులోంచి ఒక రిఫ్లెక్షను ఆ అంతఃకరణ మీద పడి అంతఃకరణతో కలిసి అక్కడ మురికి అయిపోయాడు, నకిలీ నేనైపోయాడు, మిథ్యా నేనైపోయాడు, దొంగ నేనైపోయాడు. అర్థమైందా? అసలు నేను లోపల ఉన్నాడు ప్రత్యేగాత్మ రూపంలో, శుద్ధ చైతన్యం మనలో ఉంది, ప్రతి ఒక్కళ్ళలో ఉంది. ఆ శుద్ధ చైతన్యం ఏంటంటే మరుగుపడి ఉంది కదా, దేంతో? కారణ శరీరంతో మరుగుపడి ఉంది, దాచిపెట్టేసింది దాన్ని. ఆ కారణ శరీరం అంటే ఏంది? ఆ వాసనలు, కర్మఫలాలు, వాసనలు, కారణ శరీరం ఉంది. ఈ అసలైన నేను కాస్త ఒక్కరో పోయి దాంతో కలిసింది అనమాట, దాని మీద పడింది, పడి దాంతో కంటామినేట్ ఎప్పుడైందో దొంగనేంత ఇదే జీవుడు అనమాట. జీవుడు తయారవ్వడం అదే అనమాట. ప్రత్యేగాత్మలోంచి ఈ జీవుడు ఎలా తయారయ్యాడంటే ఆ ప్రత్యేగాత్మ వచ్చి అంతఃకరణలతో కలిసినప్పుడు, అంతఃకరణ అంటే ఏంది? వాసనలు కర్మఫలాలతో కలిసినప్పుడు జీవుడయ్యాడు. చిదాభాసుడు అంటున్నాడు, జీవుడు అంటున్నాం, అహం అంటున్నాం, వాడిని రకరకాల పేర్లు పెట్టి పిలుస్తున్నాం, మనసు అంటున్నాం, చిత్తం అంటున్నాం, అహం అంటున్నాం, చిదాభాసుడు అంటున్నాం, జీవుడైపోయాడు. ఆ జీవుడు ఎవడు వీడు? ఎట్టాటి వాడు వీడు? దొంగ, నకిలీ, మిథ్య, నకిలీ నేను, దొంగ నేను, మిథ్యా నేను, అర్థమైందా? ఆ మిథ్యా నేనును కాస్త ఆ నకిలీ నేను వెనక్కి అసలు నేను ఉంది కదా, ప్రత్యేగాత్మ ఉంది కదా, ఈ అసలు నేనులోకి ఆ మిథ్యా నేను తీసుకొచ్చి కలిపి ఎప్పుడైనా సరే అదే జరగాలి, అదే మోక్షం అన్నమాట. అదే జరగాల. ఈ మిథ్యా నేను జీవుని తీసుకెళ్ళి ఆ ప్రత్యేగాత్మలో కలిపేసేయి. అప్పుడు ఈ చిత్తం ఏంటంటే దాని హద్దులు దాటి లోపలికి వెళ్ళిపోతుంది, వెనక్కి తిరిగిపోతుంది అనమాట. ప్యూర్ అవేర్నెస్లో కలిసిపోతుంది అనమాట, శుద్ధ చైతన్యంలో కలిసిపోతుంది, ప్రత్యేగాత్మలో కలిసిపోతుంది. అది కూడా ప్రత్యేగాత్మలాగానే కనపడుతుంది. అయితే మనం చెప్పినంత సులభం కాదు ఇది నీకు నాకు. ఇది చెప్పుకోవడమే వశిష్ఠ మహర్షి వారు చెప్తున్నటువంటి దాన్ని మనం ప్రాసెస్ని చెప్పుకుంటున్నాం, కానీ ప్రయత్నం చాలా గట్టి ప్రయత్నం చేయాలి. అంత సులభమైన విషయం కాదు ఇది. నిరంతరం అభ్యాసం కావాలి. అభ్యాసం కావాలి అనేటువంటి ఆ థీరీని మనం ఈ జన్మల్లో తెలుసుకుంటున్నాం. ఆ పూర్తిగా అది అభ్యాసం కావడానికి మనకి ఎన్ని జన్మలు పడుతుందో మనం చెప్పుకోలేమన్నమాట. నిరంతరం విచారణ, నిరంతరం భావన చేస్తూనే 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 ఉండాలన్నమాట. అంతర్ముఖలం అయిపోవాలన్నమాట. అంతర్ముఖత్వం బాగా అంతర్ముఖలం అయిపోయి మననం చేస్తూ ఉండాల. నిరంతరం ఈ నిధిధ్యాసనలోనే ఉండాల. సర్వం ఉన్నదంతా నేనే కదా, ఏమి మరొకటి లేదు, అనాత్మ లేనే లేదు, లేదు లేదు లేదు, నేతి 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 అనే భావనలో మనం ఎన్ని జన్మలో ఆ విధంగా తరిస్తే కానీ మనకిది పట్టుబడదు. అంత సులభమైన మాట ఏమీ కాదు. కాబట్టి ఏం చేయాలి, దానికి పురుష ప్రయత్నం కావాలి అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. నీ గట్టి పురుష ప్రయత్నం ఉంటే కానీ నువ్వు ఇది దీనిలో నిలవలేవు. గట్టి పట్టుదల ఉండాలి. కాబట్టి రామా నువ్వు పట్టుదల పట్టు. సంకల్ప రాహిత్యం అనేటువంటి శస్త్రానికి బాగా పదును పెట్టమంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. సంకల్ప రాహిత్యం అంటే ఆలోచనలు లేని స్థితి, ఆలోచనలు నశింపజేసుకునేటువంటి స్థితి. ఒక గొడ్డలి నీ దగ్గర ఉండాలి. ఆ గొడ్డలి ఏంటంటే ఆలోచనలు, సంకల్పరాహిత్యం అనేటువంటి గొడ్డలి పట్టుకో, దాన్ని బాగా పదును పెట్టు. దాన్ని ద్వారా నువ్వు చిత్తాన్ని సమూలంగా మూలంతో పాటు వేళ్లతో పాటు పెకిలించి పారేయవయ్యా ఆ గొడ్డలితో. నేను జీవుణ్ణి, జీవిస్తున్నాను, పుడుతున్నాను, మరణిస్తున్నాను, ఇదంతా భ్రాంతి మాత్రమే రామా. ఇదంతా కూడాను చంచలమైనటువంటి చిత్తానికి చెందింది, మనసుకు చెందింది. ఈ సంకల్పాలకు ఉనికే లేదు. ఎందుకంటే పుట్టేవాడు లేడు, గిట్టేవాడు లేడు, చచ్చేవాడు లేడు. మనసే తన మరణాన్ని లోకాంతరగమన, మనసే స్వర్గలోకానికి పోయినా, విష్ణులోకానికి పోయినా, వైకుంఠానికి పోయినా, ఎక్కడికి పోయినా, ఈ భూలోకంలో నరకానికి పోయినా కూడాను కేవలం అది సంకల్పం మాత్రమే, మనసే. అంతేగాని ఈ లోకాంతర గమనాన్ని ఊహించుకుంటున్నది మనసే, సంకల్పంలోనే ఉంది. అంతేగాని నిజంగా వాస్తవానికి ఏవీ లేవు. ఇక్కడ నుండి పరలోకానికి పోవడం, అక్కడ మరొక రూపంలో ఉండడం, ఈ వ్యవహారాలన్నీ కూడాను మోక్షం కలిగే వరకు ఇవన్నీ తప్పవు రామా. ఈ లోకాంతర భ్రమణం తప్పదు నీకు మానసికంగా.
కాబట్టి మరణ భయాన్ని పెట్టుకోవద్దు. ఈ లోకంలో లేక పరలోకంలో తిరుగుతూ ఉంటుంది చిత్తం. ఎంతవరకు తిరుగుతుందంటే ఆ రూపాల్లో భాషించింది కేవలం మనసే తిరుగుతూ ఉంటుంది. ఇది మనసు తప్ప మరొకటి కాదు అక్కడ తిరుగుతూ ఉన్నది. ఎప్పటి వరకు తిరుగుతుందని మోక్షం పొందే వరకు నీకు ఈ భ్రమణం తప్పదు, తిరుగుతూనే ఉంటుంది. ఇటువంటి ఈ చిత్తాన్ని, అల్లరి చిత్తాన్ని పరమాత్మలో లయం చేయి, పరమాత్మతో కబళించి పారేయి. ఇంతకన్నా ఉపాయం మరొకటి లేనే లేదు. నేను చెప్తున్నది కాదు రామా, త్రికాలాలలో మూడు కాలాలలోనూ తత్వవేత్తలందరూ కూడా బాగా విచారించి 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 చెప్తున్నటువంటి సత్యం ఇది. కాబట్టి రామా, ఆత్మజ్ఞానం అనేది హృదయంలో గన బాగా వెలిగినప్పుడు అప్పుడే నీకు ప్రశాంతత లభిస్తుంది. ఆత్మజ్ఞానాన్ని ముందు పొందాలి. ఏమాత్రం సందేహించకుండా మనసును చిత్తంలో లయం చేయడానికి ప్రయత్నం చేయవయ్యా రామచంద్ర అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహాదేవుడు. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.